Hi friends, good morning. ఈరోజు మాది బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా?
తెలియదు.
జొన్న రవ్వతోటి ఇడ్లీ, స్పాంజీ స్పాంజీ వస్తాయి.
ఓహో!
ఎట్లా చేసుకుందాం రండి.
హలో అండి, ఏం స్పెషల్ ఈరోజు?
స్పెషలే, రోజు స్పెషలే మా ఇంట్లో.
<laughs> ఆ,
ఈరోజు మనము జొన్నలతోటి ఇడ్లీ చేసుకుందామండి.
జొన్న ఇడ్లీ.
జొన్న రవ్వతోటి ఇడ్లీ.
ఓహో!
ఇదండి, రాత్రి నానబెట్టిన, నిన్న పొద్దున మొత్తము నానబెట్టిన, రాత్రి వరకు నానబెట్టిన.
ఆ,
ఒక కప్పు జొన్నలు తీసుకున్న, ఒక కప్పు మినప్పప్పు తీసుకొని నానబెట్టి రుబ్బి రాత్రి అంతా పులిచింది అనమాట ఇది.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఓకే.
ఇదండి, ఎంత మంచిగా పులిచింది.
ఓహో! భలే ఉంది.
పులిచింది. కొన్ని మెంతులు వేసి నానబెట్టి రుబ్బాలి.
ఆ,
సేమ్ మనము దోశల పిండి ఎట్లా రుబ్బుకుంటామో అట్లా రుబ్బుకోవాలి.
ఉమ్,
ఇది సేమ్ ఇడ్లీ పిండిలాగా తయారు చేసుకోవాలి. బ్యాటరు చేసుకొని
ఓకే. లాస్ట్కి వస్తే జొన్న దోశనా?
కొంచెము చిటికెడు సోడా వేసుకుందాం.
సోడా.
వేసుకొని బాగా కలిపి ఇడ్లీలు వేసేసుకుందాం దీంతో.
ఓకే, అంతేనా?
ఇడ్లీలు వేసుకున్న అయ్యే వరకు మనం నువ్వుల పచ్చడి నూరుకుందాం. పుదీనా పచ్చడి, నువ్వులు పుదీనా టమాటా పచ్చడి నువ్వు.
రైట్.
ఇదండి, కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఓకే.
వేసి బాగా కలుపుకోవాలి. మంచిగా పులిచింది ఇది, ఎంత బాగా పులిచింది చూడు.
పులిసింది, బాగా పులిసింది. ఓహో! బ్యాటర్.
ఇడ్లీలు వేసుకుందాం దీంట్లో.
రైట్.
ఇదండి ఇడ్లీ పిండి రాత్రి అంతా పులిచింది కదా ఇడ్లీ పిండి, నిన్న రుబ్బి పెట్టుకున్నా.
ఓహో! ఆ, ఓకే. ఉమ్, ఓకే.
ఇప్పుడు ఇడ్లీలు వేసుకుందాం. ఈ ఇడ్లీలకు కొంచెము నూనె రాస్తాం.
ఆయిల్ రుద్దాలా కొద్దిగా? ఆహా.
కొంచెం ఆయిల్ రుద్దాలి.
ఈజీగా ఇది కానీ.
ఇదండి, ఇలా ఇడ్లీలు వేసేసుకుందాం.
ఓహో! ఆ.
బ్యాటర్, ఇడ్లీ పిండి మనం బ్యాటర్ ఎట్లా రెడీ చేసుకుంటామో అట్లా రెడీ చేసుకోవాలి.
ఉమ్,
ఇలా కొన్ని మెంతులు కూడా వేసి నానబెట్టాలి.
ఓకే.
సేమ్ దోశల పిండి ఎట్లా నానబెడతామో అట్లా నానబెట్టుకోవాలి.
ఉమ్, ఓకే.
ఇలా వేసేసుకుందాం మనం కొంచెం కొంచెం వేసుకొని
బా భలే అయిందండి బ్యాటర్.
ఇడ్లీ పిండితోటి, జొన్న పిండి, జొన్న రవ్వతోటి ఇడ్లీలు ఇదో ఇంట్లో పెట్టేస్తాం.
ఓకే.
ఇదండి, ఇట్లా వేసేసుకొని ఎంత మెత్తగా వస్తాయంటే స్పాంజీ లాగా వస్తాయండి.
ఓకే. ఆ, అబ్బా!
నోట్లో వేస్తేనే కరిగిపోతాయి, అంత మంచిగా వస్తాయి.
ఆ, ఆ, ఆ.
ఇదండి, ఇది పెట్టేసి ఇట్లా పెట్టేసి స్టీమ్ పెట్టేసి మనం ఏం చేద్దాము ఇప్పుడు, టమాటా పుదీనా పచ్చడి, నువ్వులు ఇడ్లీకి నువ్వుల పుదీనా టమాటా పచ్చడి నూరుకుందామండి.
పచ్చడి ఇడ్లీకా? ఓకే. రైట్. ఏంటంటే చట్నీయా?
పుదీనా చట్నీ.
పుదీనా చట్నీ. ఓహో!
మంచిగా ఒక పెద్ద కట్ట తీసుకున్నాండి పుదీనా, మంచిగా కడిగి మంచిగా శుభ్రం చేసి పక్కకు పెట్టుకున్నా.
ఆ, ఆ, ఓకే.
పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఎల్లిగడ్డ, కొత్తిమీర, నువ్వులు.
ఉమ్, ఉమ్. ఓ, నువ్వులు. నువ్వులు కంపల్సరీ.
నువ్వులు, టమాటా, పుదీనా, పచ్చిమిరపకాయల చట్నీ అండి.
ఓకే.
చాలా టేస్ట్ ఉంటుంది. అన్నంలో కూడా తినొచ్చు మనం, అన్నంలోకు, రోటీలకు, అన్నిటికీ తినొచ్చు.
ఆ, ఓకే.
ఇడ్లీలకు దోశలకు అయితే ఇంకా బాగుంటుంది.
ఓకే.
అన్నంలో కూడా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తినాలి, బాగుంటుంది.
జొన్న ఇడ్లీ, నువ్వుల చట్నీ.
జొన్న ఇడ్లీ పుదీనా పచ్చడి, పుదీనా పచ్చడి, నువ్వులు పుదీనా పచ్చడి.
అవును, పుదీనా పుదీనా పచ్చడి. ఓకే.
ఇదన్నీ నేను దీని నిండా నువ్వులు తీసుకుంటున్నా.
ఓకే, ఒక చిన్న కప్పు.
నువ్వులు కూడా ఐరన్ కదా, మంచిగా మోకాల నొప్పులకు దానికి బోన్స్కి చాలా మంచిది.
మ్మ్. నువ్వులు తింటే మంచిదా?
నువ్వులు తింటే మంచిది.
ఓకే.
మీకు ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు.
మ్మ్.
ఇది నువ్వులు వేయించుకుందాం. ఇది దూరగా వేయించుకొని పక్కకు తీసుకుందాం.
ఓకే.
ఇది దీంతో వేసిన ఒక కప్పు.
ఓకే.
మీకు ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇవి నువ్వులు అయితే వేగినాయి, చిటపటాన్ని ఇందులో వేసేసుకున్నాము.
ఓ, చిటపట చిటపటలాడుతున్నాయి. ఓకే.
వేసుకొని మనకు కొంచెం నూనె పోసుకుందాం ఇలా.
Okay.
కొంచెము పచ్చిమిరపకాయలు ఇంకా టమాటాలు వేయించుకుందాం.
రైట్.
ఇగో ఈ పచ్చిమిరపకాయలు గుప్పెడు పచ్చిమిరపకాయలు, ఈ టమాటాలు ఒక 4, 5, 6 టమాటాలు తీసుకోండి.
Okay. Right. ఓకే.
పచ్చిమిరపకాయలు టమాటాలు నూనెలో ఫ్రై చేసుకుందాం.
Right right right.
మంచిగా మెదగాల, కొంచెం ఉప్పు వేసి మెదగనిద్దాం. ఇదండి కొంచెం ఉప్పు వేసుకున్నాము.
ఓకే.
మళ్ళీ తర్వాత తక్కువ పడితే వేసుకోవచ్చు.
ఓకే.
ఇది వేయించుకొని జర మెత్తబడాలి. ఇది టమాటాలు అంతా మంచిగా మెత్తగా కావాలి. ఇది కూడా మెత్తగా అయినాక ఈ పుదీనా వేసి ఫ్రై చేసుకుందాం నూనెలో.
ఓకే. ఓకే.
మంచిగా ఎక్కువ ఒక కట్ట తీసుకోవాలండి పుదీనా, పెద్ద కట్ట తీసుకున్నాను నేను.
ఓహో, మెదిగిపోయిందంట.
ఇవన్నీ మెదిగిపోయింది కదా, ఈ పుదీనా వేసేసుకుందాం.
ఓకే.
ఇలా పుదీనా ఫ్రై చేసుకుందాం.
పుదీనా. ఓకే.
మొత్తం ఇట్లా అయిపోయింది.
ఓహో, భలే అయిందండి మంచి.
పచ్చిమిరపకాయలు, టమాటా, పుదీనా మంచిగా నూనెలో ఇట్లా ఫ్రై చేసుకోవాలి.
మ్మ్.
చేసుకున్నాక ఇది చల్లగా అయినాక మనము ఈ నువ్వులు నూరుకుందాం. నువ్వులు పౌడర్ చేసుకుందాం.
ఓకే. పౌడర్ చేసుకొని ఆ.
నువ్వులు జీలకర్ర పౌడర్ చేయండి. ఇది అప్పటి వరకు చల్లగా అవుతుంది. ఇడ్లీలు కూడా అవుతున్నాయి, అప్పటి వరకు ఇడ్లీలు అవుతున్నాయి.
మ్మ్.
ఇదండి ఈ నువ్వులు ఇలా వేసేసుకున్నాము.
ఓకే.
ఇలా వేసుకొని ఇది పౌడర్ చేసుకున్నాము.
ఆ.
ఆ టమాటాలు ఉంటే జర మెత్తగా కాదు కదా, ఫస్ట్ ఇది పౌడర్ చేసుకుందాం.
ఆ.
పౌడర్ చేసుకొని కొంచెం జీలకర్ర
జీలకర్ర. ఓకే.
పౌడర్ చేసుకుందాం. ఇదండి పొడి అయితే అయిపోయింది.
ఓహో, మంచిగా అయిపోయింది.
మంచిగా అంటుకుంది.
ఆ.
ఇది నూనె కదా, ఇది అంటుకుంది.
ఆహా. రైట్ రౌండ్ అంటున్నాను.
మంచిగా ఇట్లా సన్నగా అయిపోయింది. ఇది ఏం చేద్దాము, ఇది పుదీనా, పచ్చిమిరపకాయలు, టమాటా ఇందులో వేసేసేయాలి.
ఓకే. ఆ. ఓకే, అందులో వేసేస్తా.
వేసి ఇదండి కొంచెం చింతపండు.
ఓహో, నానబెట్టి పెట్టు.
ఒక పిడికెడు చింతపండు ఇంత ఇంత వేసేసుకుందాం. కొన్ని ఇవి నీళ్ళు ఇంట్లో పోసి ఇదండి కొంచెం కొత్తిమీర.
ఓకే.
కొత్తిమీర ఈ కాడలతో కూడా వేసుకోవాలి, బాగుంటుంది.
బాగుంటుందా?
కాడలతో వేసుకోవాలి.
నెక్స్ట్ ఎల్లిపాయ.
కొన్ని ఎల్లిగడ్డలు.
ఓకే.
కొన్ని ఎల్లిగడ్డలు.
రైట్.
మూత పెట్టి రుబ్బేస్తాం.
Right, okay.
ఇదండి.
ఓఫో, సూపర్.
ఎంత మంచిగా అయింది చూడు.
నైస్.
పచ్చడి కలర్ గ్రీనిష్ కలర్ ఎంత మంచిగా అయింది చూడండి. ఇది ఇడ్లీలకు కానీ దోశలకు కానీ అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. వేడి వేడి అన్నము, చపాతీకి. ఇది పోపు పెట్టుకుందాం.
ఓకే.
కొంచెం నూనె పోసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని.
ఓకే.
వేడి.
ఓకే.
ఇక ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేద్దాము. ఆవాలు జీలకర్ర వేసినాక కొంచెం శనగపప్పు.
శనగపప్పు.
పోపు దినుసు.
ఎందుకంటే క్రంచీ వస్తుందా?
నోటికి తగులుతుంటే కొంచెం మినప్పప్పు.
మినప్పప్పు.
వేసినాక ఎండుమిరపకాయలు వేసుకో. ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని కరివేపాకు వేస్తాం.
కరివేపాకు.
పసుపు.
పసుపు.
కొంచెం ఇంగువ.
ఇంగువ. టేస్ట్ వస్తుంది కదా?
కలుపుకొని ఇదో పోపు రెడీ అయిపోయింది.
రెడీ.
ఇది ఇందులో ఒక దాంట్లో తీసుకున్న పచ్చడి అంతా. ఇది పోపు ఇందులో వేసేద్దాం.
ఓహో. సూపర్.
ఇదండి. ఇదండి పచ్చడి రెడీ అయిపోయింది.
పచ్చడి రెడీ.
పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీలు చూద్దాం.
ఓకే.
ఇడ్లీలు ఏ విధంగా అయినాయో చూద్దామండి. ఇడ్లీలు అయినాయి లేదా? ఇదండి ఇడ్లీలు ఎంత మంచిగా అయినాయి చూడండి. Spongy spongy.
Spongy.
అదండి ఇడ్లీలు వేసుకొని తిందాము. ఎంత మంచిగా ఉన్నాయో చూద్దాం. స్పాంజీ స్పాంజీ ఇడ్లీలు.
భలే అయినాయండి. Very nice.
చూడండి ఇడ్లీలు అయితే ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా స్పాంజీ స్పాంజీ లాగానే మనము ఇడ్లీ రవ్వతో కూడా చేసుకుంటే అంత స్పాంజీగా అంత మంచిగా తిని చూసి చేద్దాం.
ఓఫో, ఓకే.
పచ్చడి వేసుకుంటా.
ఇలా పుదీనా పచ్చడి.
కలర్ఫుల్ వచ్చిందండి.
పుదీనా పచ్చడి
అన్నంతో కూడా తినొచ్చు కదా?
అన్నంతో కూడా తినొచ్చు. మంచిగానే అంటే అంత మంచిగా అయిపోయింది. ఇగో.
స్పాంజీ.
స్పాంజీ, ఇగో ఎంత స్పాంజీ అంటే అంత స్పాంజీ. మన నోట్లో వేస్తే కూడా ముసలోళ్ళు కూడా ఇట్లా గుట్టుకున్న తిని చూసి చెప్తా ఎట్లుందో ఇడ్లీ. బా.
జొన్న ఇడ్లీ.
ముసలోళ్ళు అయితే ఇట్లా నోట్లో ఇట్లా గుట్టుకున్న మింగేస్తారు.
జొన్న ఓకే.
ఇడ్లీ అండి. జొన్న ఇడ్లీ.
స్కూల్ పిల్లలకు కూడా బాగుంటుంది. ఓహో.
అమృతం. అదిరిపోయింది.
అదిరిపోయింది.
బా.
టేస్టీ.
సూపర్. మాటల్లో మాట్లాడుకునేటళ్ళు. మీరు కూడా చేసుకొని తినండి. ఇలాంటి వీడియోస్, మంచి మంచి వీడియోలు తీసుకొని మీ ముంగటికి వస్తానండి. లైక్ చేయండి. నచ్చితే ఇట్లా చేసుకొని తిని కామెంట్ పెట్టండి. బాయ్.